హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు ఏంటంటే అనురాధ గారు తిరుపతి నుంచి ఈమె ఈమె ప్రశ్న ఏంటంటే, ఒక పించాలనేవి రకరకాలుగా కుట్టి చూపించండి అన్నయ్య, ఈ పించాలనేవి నేను పికాక్ పించాలనేవి వేయాలనుకుంటున్నాను, ఒక ఐడియా అనేది ఇవ్వండి, ఎలా కుట్టాలనేది కూడా పూర్తిగా చూపించండి, కొన్ని రకాలనేవి చూపించండి అంటే ఈ ఫైవ్ టైప్స్ అనేది నేను కుట్ట కుట్టాలని చెప్పి నిర్ణయించుకుని ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. మీరు నీట్గా చూడండి, కరెక్ట్గా మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఏంటంటే నేను అవుట్లైన్ అనేది వేసేస్తున్నాను. కొందరు కొందరు పాలసీ ఏంటంటే అవుట్లైన్ అనేది ముందు వేయరు, తర్వాత అనేది అవుట్లైన్ వేసుకుంటారు. కానీ అలా కూడా వేయవచ్చు. కానీ నేను ముందు అనేది అవుట్లైన్ వేసేసిన తర్వాత వర్క్ అనేది మొదలు పెడతాను. నీట్గా చూడండి. ఈ అంతా అవుట్లైన్ కుట్టిన తర్వాత నేను ఒక్కొక్క వర్క్ అనేది చూపిస్తాను, చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఒక ఇంకో ఒక స్టెప్ అనేది చూపిస్తున్నాను, అంటే ఒక రకం అనేది చూపిస్తున్నాను. ఒక రకం అనేది ఎలా వేయాలనేది కూడా మీకు చూపిస్తాను. ముందు ఏంటంటే హైట్ రావడానికి ఖచ్చితంగా కట్ వర్క్ అనేది వేసుకోండి. ఈ కట్ వర్క్ అనేది ఏంటంటే హైట్ అనేది వస్తుంది అనమాట. హైట్ అంటే లోడింగ్కి హైట్ రావడానికి. చూసారా, మళ్ళీ ఇలా వెళ్ళా, మళ్ళీ ఇలా వేసా. మీరు జాగ్రత్తగా గమనించండి ఈ విషయం అనేది, గమనిస్తే మీకు మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూసారుగా మధ్యలో అనేది వెళ్ళా, ఇది నెమలి పింఛం అనమాట. ఇక్కడ నుంచి స్ట్రైట్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టా, ఒకటి రెండు అని చెప్పి మొదలుపెట్టి ఇక్కడ అనేది చూశాను. చూసారా, ఒకటి రెండు, ఇలా ఒకటి రెండు, అంటే లోడింగ్ అనేది చేస్తున్నాను నేను. అంటే ఇటు రెండు అటు రెండు స్టిచెస్ అనమాట. చూడండి, ఇటు రెండు ఇటు రెండు స్టిచెస్, ఇటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు, ఇటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు, ఇలా లోడింగ్ అనేది కంప్లీట్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంట్లో ఒక వర్క్ అనేది వస్తుంది. ఆ వర్క్ ఏంటంటే ఇది ఒక రకమైన పింఛం అనమాట. అంటే పికాక్ పింఛం అనేది ఇది ఒకటి రకం అనమాట. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు ఒక విషయం గుర్తుపెట్టుకోండి my video friends, కింద డిస్క్రిప్షన్లో మెటీరియల్ కావాల్సిన వాళ్ళకి ఒక వీడియో ఉంది, అది చూడండి ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే ఇలా అనేది ఇక్కడ లోడింగ్ అనేది వేసాను. వేసేసిన తర్వాత ఏం చేస్తాను ఇప్పుడు చూడండి, నీట్గా చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలు పెడతా, ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఒకటి రెండు, చూసారా. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends, ఎందుకంటే ఈ వర్క్ అనేది ఫైనల్గా వచ్చేటప్పటికి మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీ లోడింగ్ అంతా మొత్తం చేసేయండి కంప్లీట్గా, ఇటు రెండు అటు రెండు అనేది ఒక గ్యాప్ అనేది మీకు కనిపిస్తుంది. ఎక్కడ గ్యాప్ అనేది కనిపిస్తుంది జాగ్రత్తగా గమనించండి. ఫైనల్గా అంతా అవుట్లైన్ అయిపోవాలి. అయిపోయిన తర్వాత మీకు సిచ్యువేషన్ అనేది అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒకటి రెండు, చూసారా, ఇక్కడ కూడా ఈ మూల అనేది వచ్చేసా. ఈ మూల అనేది వచ్చేసిన తర్వాత ఒకటి రెండు, చూసారా, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేస్తాను నేను, ఇక్కడ నుంచి ఒక ఒకసారి గమనించండి, ఇక్కడ అనేది ముడి అనేది వేసాను, ఒక గ్యాప్ అనేది పెట్టాను అటు ఇటు అనేది. అంటే ఇక్కడ అనేది ఫైనల్గా ఒక కుట్టు వేసేసి ఇక్కడే ముడి వేసా. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఏమొచ్చిద్దో చూస్తారు, కానీ ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఈ లోడింగ్ అయిపోయిన తర్వాత ముందు ఏం చేయాలంటే ఇలా అనేది తీసి మీరు సిల్క్ థ్రెడ్ అనేది తీయాలి.
సిల్క్ థ్రెడ్ అనేది ఇలా తీసి నీట్గా ఇలా అని చెప్పి వెనక్కి లాగాలి. చూసారా, ఇలా లాగాలి. లాగిన తర్వాత మరొకటి స్టిచ్ అనేది వేయాలి. వేసి ఇంకోటి అనేది కుట్టి ఇక్కడ వేసి నీట్గా కొంచెం ముందుకెళ్ళి లాంగ్, ఇది కూడా లాంగ్ అండ్ షార్టే, అర్థమైంది కదా. ఇది ఒక పద్ధతి గల లాంగ్ అండ్ షార్ట్ అనమాట. ఇలా అనేది మీరు సల్లీగా లాగేసినా పర్లా, కానీ ఆ షేడ్ అనేది కంపల్సరీగా దాని మధ్యలోకి రావాలి. రావాలంటే ఏం చేయాలి, ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇలా షేడ్ అనేది నీట్గా లాక్కోవాలి. ఈ షేడ్స్ అనేవి నీట్గా చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇటు అనేది ఇలా లాగేయాలి. లాగిన తర్వాత ఇంకోటి అనేది షేడ్ కూడా ఇలా నీట్గా ఇటువైపు కూడా లాగేయాలి. లాగేసిన తర్వాత షేడ్ అనేది వచ్చేసింది చూసారా. ఆ షేడ్ వచ్చేసిన తర్వాత ఏం చేయాలి, ఫైనల్గా దీన్ని ఆనించుకుంటూ ఇక్కడ గ్యాప్ ఉంది చూస్తారా మీరు, ఒక గ్యాప్ అనేది కనిపిస్తుంది మీకు ఆ పక్కన అనేది. ఆ గ్యాప్లోకి కుట్టు అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ నీట్గా ఇలా అనేది చైన్ స్టిచ్ అనేది కుట్టేసిన తర్వాత నీట్గా ఇలా అనేది కుట్టాలి. కుట్టిన తర్వాత ఏమైందంటే పైన అనేది అవుట్లైన్ వస్తుంది, లోపల కూడా ఒక షేడ్ అనేది వచ్చేసింది. ఆ షేడే మెయిన్ అనమాట, అర్థమైంది కదా. ఇది ఫైనల్గా ఏంటంటే మీకు కింద అనేది వర్క్ అనేది కంప్లీట్ చేస్తేనే అప్పుడు అది కంప్లీట్ అయిపోతుంది వర్క్ అనేది. ఎలా అవుతుంది అనేది కూడా తెలియాలంటే ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేయంగానే ఇప్పుడు చూడండి వర్క్ అనేది తెలుస్తుంది. చూడండి ఫైనల్గా ఏం చేయాలంటే మీరు నీట్గా ఇలా అనేది ఇక్కడ నుంచి చూడండి బీట్స్ అనేవి రెండు రెండు బీట్స్కి స్టిచ్ అనేది చేసుకుంటూ చక్కగా ఫైనల్గా అంటే దాని మీద ఎక్కించుకుంటూ వెళ్ళాలి. ఒకటి చేస్తే స్టిచ్ అనేది చాలా మంచిది, మీరు రెండు రెండు స్టిచ్లు చేసినా కూడా మీకు చాలా చాలా బాగుంటుంది వర్క్ అనేది. ఇప్పుడు ఫైనల్గా చూద్దాం. ఇలా అనేది నీట్గా వచ్చేసి చూడండి, ఇలా అనేది నీట్గా చేసుకుంటే ఫైనల్గా ఈ స్టిచ్ అనేది లోపలికి స్టిచ్ అనేది ఇలా వేసేసిన తర్వాత పక్కన ప్లేస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ ప్లేస్ కింద ఇలా అనేది స్టిచ్ చేసి కనిపించకుండా ముడి అనేది వేసేయండి. వేసేయంగానే చూసారా ఇది ఎలా అనేది ఉంది పికాక్ అనేది. ఇది ఒక రకమైన పింఛం అనమాట. ఇక నెక్స్ట్లోకి వెళ్దాం. చూడండి రెండో పింఛం అనేది వేయాలన్నమాట. రెండో పింఛం కూడా same situation my dear friends. కాకపోతే ఏంటంటే టైం అనేది ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఇలా లోడింగ్ అనేది ఇలా వేసేయండి ఒక పక్క. చూసారా అటు ఇటు అనేది వేసేయండి హైట్ అనేది. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. టైం అనేది మీకు కలిసి రావాలి కాబట్టి నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది లోడింగ్ అనేది మొదలుపెట్టి హైట్ అనేది మెయింటైన్ చేసుకోండి. చేసుకుని నీట్గా ఇటు ఇటు అనేది ఇటు రెండు అటు రెండు అనేది స్టిచెస్ అనేవి లోడింగ్ అనేది కలర్ అనేది ఒక కలర్ అనేది కంపల్సరీగా ఇటువైపు కూడా కంపల్సరీగా ఈ లోడింగ్ అనేది వేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్ అనమాట. అది ఏంటో చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇక్కడ అనేది సేమ్ అనమాట. ఇక్కడ నుంచి వేరే కలర్ ఆపోజిట్ కలర్ అనేది తీసుకుని నీట్గా అటు నుంచి ఇటు షేడ్ అనేది లాక్కుంటూ వెళ్ళాలన్నమాట. ఇది చూడండి ఇలా అనేది షేడ్ అనేది నీట్గా లాగినప్పుడు ఆ షేడ్ యొక్క వాల్యూ అనేది తెలియాలంటే ఫైనల్గా తెలుస్తుంది మీకు వర్క్ అనేది.
చూడండి, ఇటువైపు అనేది ఇలా లాగిన తర్వాత కరెక్ట్గా సేమ్ సిచ్యువేషన్లో అవుట్లైన్ అనేది పైన వైపు గ్యాప్ వచ్చిన దాంట్లో కుట్టేయాలి. కుట్టేయంగానే చూసారా, ఇది కూడా సేమ్ సిచ్యువేషనే లోడింగ్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా సేమ్ ఏంటంటే మధ్యలోంచి మొదలు పెట్టండి. ఈ ఏదైతే జర్దోసి అనేది కంపల్సరీగా మధ్యలో నుంచి ఇలా అనేది మొదలు పెట్టండి. పెట్టిన తర్వాత ఒక లైన్ వేసేసిన తర్వాత జర్దోసి అనేది అలాగే ప్రతి లైన్ కూడా అలాగే రావాలి. ఎలా రావాలంటే చూపిస్తాను, జాగ్రత్త చూడండి. చూడండి, ఈ పింఛంకి కూడా సేమ్ అనేది లోడింగ్ అనేది వేసేసి దానికి ఆపోజిట్ కలర్ అనేది లాగి ఇలా వేసేసాను అనమాట. ఇది కూడా ఒక రకం, కానీ ఇంకో రకం అనేది చూపిస్తున్నాను. ఇంకో రకం అనేది ఏంటంటే వేరే కలర్ జర్దోసి అనేది తీసుకోవాలి. తీసుకుని నీట్గా ఇక్కడ నుంచి మీరు ప్రతిదీ కూడా నీట్గా ప్రశాంతంగా కుట్టాలి జర్దోసి అనేది. ఆ విషయం అనేది చాలా చాలా గమనించండి. ఎందుకంటే ప్రశాంతతగా మీరు కుట్టకపోతే ఈ జర్దోసి అనేది ఇబ్బంది పెట్టిద్ది. ఎందుకంటే కొత్త వాళ్ళకి ఇది జర్దోసి చాలా ఇబ్బంది పెట్టిద్ది అనమాట. అలవాటైన వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, కొత్త వాళ్ళు మాత్రం చాలా చాలా ప్రశాంతంగా నీట్గా ఒక్కొక్క ముక్కైనా కట్ చేసుకుని ఒక్క దారం సూత్తో కరెక్ట్గా వేసుకోండి. ఇలా ఇలా వేసిన తర్వాత ఈ పట్టాలన్నీ నింపేయాలి. ప్రతిదీ కూడా నింపిన తర్వాత చూపిస్తాను. ఇలా అనేవి పట్టాల్లాగా వేసేసిన తర్వాత ముందు ఏం చేయండి అంటే మీరు ఏదైనా మీకు కావాల్సిన ఒక పూస అనేది తీసుకుని నీట్గా ఒకటి ఒకటి అని చొప్పున కుట్టుకుంటూ చక్కగా నీట్గా ఇలా అనేది ప్రతిదీ కూడా స్టెప్ బైగా ఒక పూస అనేది ముందు స్టోన్కి వేసేయండి. ఎందుకంటే ఈ వర్క్కి కంపల్సరీగా ముందు వర్క్ అనేది చేసేయాలి. చూడండి, ఇప్పుడు ఇప్పుడు నుంచి చూడండి, ఇది పేజ్ని మీకు చెప్పాను కదా. ఇది అనేది ఏంటంటే ఖచ్చితంగా ఫరీషా అంటారు దీన్ని. అంటే పేజ్ని అంటే సన్న లోడింగ్ అన్నమాట. చూడండి, ఇది నీట్గా ఏంటంటే సన్న లోడింగ్ అనేది జర్దోసి ఇది నీట్గా ఇలా అనేది వేసుకోవాలి. ఒకటి వేసిన తర్వాత ఫైనల్గా చూడండి మీకు అర్థమవుతుంది. ఎలా అంటే చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ ముడి వేసి వెళ్ళిపోతారు. కానీ మీకు నీకు ఒక ఐడియా అనేది చెప్తున్నాను, ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఈ ట్రిక్ అనేది చాలా అవసరం అనమాట. ఎందుకంటే ఒకేసారి ముడి వేసేవచ్చు చివరి దాకా. అప్పుడు మళ్ళీ ఇలా వెళ్ళండి, వెళ్ళి నీట్గా మళ్ళీ దాని మధ్యలోంచి మళ్ళీ వెళ్ళి ఇలా అనేది కలుపుకుంటూ నీట్గా ప్రతిదీ కూడా ఇలా వేసుకుంటూ వెళ్ళండి. చూడండి, ఇది ఫరీషా అంటారు దీన్ని. ఈ ఫరీషా అనేది ఏంటంటే కంపల్సరీగా
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. సరిగా నేను చెప్పిన ప్రాసెస్ అనేది మీరు ఫాలో అవుతే ఈ పింఛం అనేది ఈజీగా మీరు కుట్టేయవచ్చు. చూడండి, మళ్ళీ ముడి వేయడం అనేది అవసరం లేదు. పైకి ఇలా వెళ్ళిపోండి, వెళ్ళిపోయి పైదాకా నీట్గా ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసి ఇక్కడ నుంచి ఏం చేయండి అంటే కంపల్సరీగా దాని పక్కలోకి ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ దాని పక్కన అంటే ఒక జర్దోసి సన్న లోడింగ్ ఎలా కుడతామో ఈ ట్రిక్ కూడా అంతే సేమ్ అనేది మీకు అర్థమవుతుంది కదా. చూసారా, నేను ఎక్కడ ముడి వేయలేదు. చూడండి, ఇది పేస్ట్ని అంటే జర్దోసి సన్న లోడింగ్తో ఫరీషా అనేది వేసేయవచ్చు. ఇది కూడా ఒక టెక్నిక్ అనమాట. ఖచ్చితంగా మీరు ఇలా పైకి వెళ్ళిపోండి, దాని పక్కన అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ నీట్గా ఇలా అనేది నీట్గా చిన్న చిన్న ముక్కలు అనేవి ప్రశాంతంగా వేసేసి మరొకటి అనేది పక్కన ఇలా వేసేసి దాని మీద హైట్ అనేది రావాలంటే ఎక్కాలన్నమాట. దాని మీద ఇలా అనేది ప్రతిదీ ఇలా అనేది ఖచ్చితంగా ఇలా ఈ ఫరీషా అనేది కంప్లీట్ చేసేయండి. ఇది చాలా చాలా ఈజీ. చూడండి, ఫరీషా అనేది మీకు పింక్ కలర్ అనేది కనిపిస్తుంది, ఆ షేడ్ అనేది మీరు వేసిన ఎన్ని కనిపిస్తున్నాయి. ఇది చూసారా, ఇలా అనేది ముందు వేసేసాం, ఆ తర్వాత ఇదంతా నింపేసాం అనమాట. చూసారా, దాని తర్వాత ఏంటంటే ఇది కూడా చాలా చాలా అవసరమైన పింఛం అనమాట. ఇది చాలా తొందరగా అయిపోయే పింఛం. ఇది మీరు నీట్గా జాగ్రత్తగా గమనించండి. ఈ పూసలు అనేవి ముందు రౌండ్ వేసేస్తాను, ఆ తర్వాత స్టెప్ అనేది చూపిస్తాను. చూడండి, ఇలా కుట్టేసిన తర్వాత నీట్గా ఇంకో స్టెప్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. అంటే ఈ పూసలు అనేవి నీట్గా ఇటువైపు కూడా ఒక స్టెప్ అనేది అయిపోవాలి. ఆ స్టోన్ని అనేది పట్టుకోవాలన్నమాట. ఆ పట్టుకునే వరకు ఇలా నీట్గా మీరు ఈ ఫినిషింగ్గా మీరు కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేయంగానే ఏమైందంటే చూసారు కదా, షేప్ అనేది ఇలా వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది వెళ్దాం. చూడండి, ముందు ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఇలా అనేది జరీ అనేది నింపుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే జరీ అనేది ఆనిచ్చి దగ్గర దగ్గర మీరు ఫిల్లింగ్ అనేది చేసేయాలి. చేసిన తర్వాత ఏం చేస్తారు, ఇక్కడ ఒక ప్లేస్ అనేది వస్తుంది. ఎక్కడ వచ్చింది అది ప్లేస్ అనేది మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. చేసేసిన తర్వాత ఇలా ప్రతిదీ కూడా ఫైనల్గా మీకు అర్థమవుతుంది అసలు ఎక్కడ అనేది ఈ ఫిల్లింగ్ తర్వాత గ్యాప్ అనేది వస్తుంది, అక్కడ ఏం చేయాలనేది తెలిసిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. చూడండి, ఖచ్చితంగా ఏంటంటే ఇక్కడ ఒక కలర్ అనేది నాలుగు సార్లు అవుట్లైన్ కుట్టిన తర్వాత తిప్పిన తర్వాత ఒక ప్లేస్ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఒక ప్లేస్ అనేది మధ్యలో, ఆ ప్లేస్లో మాత్రం కలర్ అనేది నింపాలన్నమాట. ఇది కూడా ఫిల్లింగ్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఎలా ఉండిద్దో చూడండి. చూడండి, ఇది కూడా చూసారా ఎలా వచ్చేసిందో. ఇలా అనేది కలర్ ఉండాలి. ఫైనల్గా ఏంటంటే ఫైనల్ పింఛం అనేది ఉంది, అది కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇది ఫైనల్ ఉంది అనమాట. చూడండి, ఇక్కడ నుంచి ఏంటంటే ఒక వర్క్ అనేది చేస్తున్నాను. చూడండి, నీట్గా అనేది జర్దోసి అనేది ప్రతిదీ కూడా ఆనిచ్చి ఒక లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది చెప్తాను చూడండి. చూడండి, కంపల్సరీగా దీన్ని కూడా ఇలా సేమ్ అనేది అవుట్లైన్ అనేది జర్దోసితో ఫిక్స్ చేసేయండి. చేసేయంగానే నెక్స్ట్ వర్క్ ఏంటో చూడండి. ఇలా అనేది తర్వాత ఒక జర్కన్ లైన్కి కావాల్సిన ప్లేస్ అనేది కంపల్సరీగా వదిలేయండి. వదిలేసి నీట్గా ఆ పట్టాల్లాగా మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వాల్సిందే, అయితేనే దాంట్లో వర్క్ అనేది వస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ఇలా వెళ్ళి మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. ఇలా అనేది వెళ్ళి నీట్గా ఈ లోడింగ్ అనేది ఇలా లోడింగ్ కాదు, ఇది ఇది లైన్ అనమాట, జర్దోసి లైన్ అనమాట. ఇది ఖచ్చితంగా ఈ లైన్ అనేది లోపల వేసేస్తే ఇక్కడ అనేది ఏం వర్క్ వచ్చిందో మధ్యలో చూడండి. చూడండి ఈ సూది అనేది నీట్గా తీసేసి ఇలా అనేది రింగ్ నాట్స్ అనేవి వేయాలి కంపల్సరీగా. ఈ రింగ్ నాట్సే అనమాట దీనికి వర్క్కి వాల్యూ అనమాట. చూడండి ఈ జర్దోసి అనేది పక్కన తీసాను. ఇక్కడ చూడండి నీట్గా ఏంటంటే రింగ్ నాట్స్ అనేవి ఇలా అనేది వేసుకోండి. చూసారా, చిన్న చిన్న రింగ్ నాట్సే వేసుకోవాలి. ఇదంతా ఎలా ఉండిద్దంటే ఇది పికాక్ అనేది ఎక్కువ టైం కావాలి అంటే ఎక్కువ టైంలో లగ్జరీగా కావాలి అంటే ఖచ్చితంగా ఇలాగే వేసుకోండి. వేసుకుంటే ఇలా ముందు అనేది ముందు వైపుకి వెళ్ళిపోవాలి. ముందు వరుసలో ఒకటి వచ్చేసాయనుకోండి, నెక్స్ట్ అనేది మీకే అర్థమైపోతుంది అసలు వర్క్ అనేది ఎక్కడ దాకా వచ్చింది ఏంటనేది. చూడండి జాగ్రత్తగా ఇలా అనేది నీట్గా ఒకవైపు చేసుకుంటూ వెళ్తే ఇప్పుడు నెక్స్ట్ అనేది ఎక్కడ దాకా అనేది వస్తుందో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా అనేది ఒకవైపు అయిపోయింది. అవంగానే ఇంకోటి అనేది దాని మధ్యలోకి ఇలా తీసుకుని వేయండి రింగ్ not అనేది. చూసారా, ఇలా అనేది వేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి. ఇది కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఈ పింఛం అనేది ఎలా ఉండిద్దో ఒకసారి చూడండి. చూడండి రింగ్ నాట్స్ అనేవి అయిపోయాయి. ఇప్పుడు జర్కన్ అనేది అంటిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇది అనేది ఎలా ఉంది చూసారా, జర్కంది. ఈ జర్కంది అనేది ఎలా కంప్లీట్ అయిందో చూసారు కదా ఈ రింగ్ నాట్స్ అనేవి. తర్వాత ఏంటంటే ఇవన్నీ ఏంటంటే ఈ ఐదు రకాలనేవి చూపించాను అనమాట. ఐదు రకాల్లో ఏ రకం కావాలన్నా కూడా మీరు చక్కగా వర్క్ అనేది చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ my dear friends ఈ వర్క్స్ అనేవి. మీకు ఏ పింఛం కావాలన్నా కూడా మీరు నీట్గా వేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇలా అనేది నీట్గా వర్క్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది మీరు ప్రశాంతంగా చేసుకోండి వర్క్ అనేది మీ పింఛం విషయంలో. మీరు అనురాధ గారు అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో ఈ వీడియో అనేది చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇలా అనేది మీరు నీట్గా ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు my dear friends, ఒక రకం అనేది కాదు. ఇప్పుడు ఏంటంటే పింఛాల్లో ఏంటంటే రకరకాలుగా మీరు ఈజీగా ఏదైతే అవుతుందో మీకు తొందరగా ఆ వర్క్ ఆ పింఛం అనేది చేసుకోండి ఖచ్చితంగా. ఎలా అంటే రింగ్ నాట్స్ అనేవి జర్కన్స్ అనేవి వేసుకోవాలంటే టైం అనేది పడుతుంది, కొంచెం కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. చూశారు కదా, ఇలా అనేది మీరు నీట్గా వర్క్ అనేది చేసుకోండి. ఇక్కడతో వీడియో అనేది కంప్లీట్ అయిపోయింది my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే my dear friends, ఇది ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చి
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్, చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థం అవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.